హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనం మోతీచూర్ లడ్డు చేసుకుందామండి. మన పండగలు వస్తున్నాయి కదా, దీపావళి పండగలన్నిటికీ మనం అన్ని పండగలకి లడ్డు అని స్వీట్లు అవి చేసుకుంటాం కదా. ఈసారి మనం మోతీచూర్ లడ్డు చేసుకుందామండి. ఇదిగోండి, ఈ కప్పుతో నేను రెండు కప్పులు శనగపిండి తీసుకున్నానండి. మీ నేను ఈ కప్పుతో మాత్రం రెండు కప్పులు తీసుకున్నానండి. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం. ఇదిగోండి, వాటర్ పోసుకోండి. కొంచెం నీళ్ళు ఎక్కువగానే పోసుకోండి, చూసుకుంటూ పోసుకోండి. ఇట్లా కలిపేసుకుందాం, ఉండలు లేకుండా పిండి. మనం ఏ కప్పు నీళ్ళు పడతాయండి. మన దోశల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకోండి. మనం ఇట్లా కలిపి చూస్తే ఇట్లా చూడండి, ఇట్లా ఉండలు లేకుండా ఇట్లా పడిపోవాలి. చూసారు కదా, ఇంత చిక్కగా ఇంత చిక్కగా కలిపేసుకోండి. మన దోశల పిండి లాగానే సేమ్. ఇదిగోండి, ఇట్లా కలిపేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా ఇదిగోండి, మన పిండి కలుపుకున్నాం కదా, మన ఇంట్లో గుంట గంట ఉంటుంది కదా. మనకి ఇప్పుడు బూందీ వేసుకునే గిన్నెలు గంటలు ఎవరి దగ్గర అవుతుంది, అందరి దగ్గర ఉండవు కదండి. మనం ఇట్లా గుంట గంటతో కూడా పోసుకోవచ్చు అండి. మళ్ళీ ఒకసారి మొత్తం ఇట్లా కలిపేసుకొని, బూందీ గంటే కావాలని లేదండి, మనం గుంట గంటతో కూడా మనం చేసేసుకోవచ్చు ఈ లడ్డుని. ఇదిగోండి, ఒకసారి మొత్తం మళ్ళీ ఇట్లా కలిపేసుకుందాం గంటితో. ఇట్లా ఉండలు ఏమి లేకుండా కలిపేసుకొని, ఇదిగోండి, ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టేసాను నేను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇదిగోండి, ఇప్పుడు ఎలా పోయాలో చేసుకో చూపిస్తాను. ఇట్లా గంటతో ఇట్లా పోసేసేయండి. ఒక్కసారి పోయకండి, మళ్ళీ ఒక్కోసారి ఉడకదు. ఇట్లా రౌండ్గా పోసేసేయండి, మరి నిండా పోయకండి. ఇట్లా పోసేసుకోండి. మనకి ఎంత కావాలంటే అంత ఇట్లా పోసేసుకొని మంచిగా వేపేసుకుందాము. ఇదిగోండి, ఇలా ఏగుతున్నాయి కదా, మళ్ళీ ఒకసారి తిప్పేసేసి తిప్పేసుకోండి. ఇట్లా రెండో పక్క కూడా బాగా ఏగుతాయి. ఇట్లా తిప్పేసుకోండి. మన బూందీకి ఎంపుకున్నట్టే ఎంపేసుకోండి. మన బూందీ ఎట్లా తీసుకుంటామో అట్లా ఎంపేసుకోండి. ఇట్లా ఏపేసుకోండి, సరిపోతుంది. మనకి తెలిసిపోతుందండి ఏగిపోయింది, కొంచెం కరకరలాడుతూ అనిపిస్తుంది. మనకి బూందీ ఎట్లా చేసుకుంటామో సేమ్ అట్లానే చేసేసుకోండి. ఇట్లా మొత్తం ఇట్లా వేసేసుకోండి. ఇదిగోండి, మరి మందంగా వేసుకోవద్దు, కొంచెం పలసగా వేసుకుంటే తొందరగా వేగిపోతుంది. ఇదిగోండి, ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇట్లా మనం ఫ్రై అవ్వగానే ఇట్లా తునిగిపోవాలి. చూడండి, ఇట్లా తెలిసిపోతుంది కదా మనకు ఫ్రై అయిపోయినట్టు. మనకి బూందీ ఎలా చే వేపుకుంటామో అట్లా అండి, సేమ్ ఎట్లానే చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇవి ఇట్లా తుంపి వేసేసుకోండి.
ఇదిగోండి మిక్సీలో ఇట్లా వేసేసుకోండి, ముక్కలు చేసేసి మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి ఇట్లా పట్టేసుకోండి. చూసారు కదా నా చేతిలో ఉంది చూడండి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇట్లా పట్టేసుకోవాలండి. చిన్న చిన్న బూందీ ముక్కల్లాగా ఉంటుంది కదా, మనకి లడ్డుకి ఎట్లా రావాలో అట్లా. ఇవి చూడండి ఇట్లా మరీ మెత్తగా పట్టేయద్దు, ఇట్లా పట్టేసుకోండి. నేను పట్టి చూపించేస్తాను. ఇవి చూసారా గిన్నెలో వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి చూడండి ఇట్లా ఇట్లా పట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి పట్టేసేసాను మొత్తం. ఇదిగోండి ఇట్లా పట్టేసుకోవాలి, చూపించాను కదా. ఇలా పట్టేసుకున్న తర్వాత పాకం పెట్టేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి ఏ కప్పుతోటి మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ వేస్తున్నానండి నేను. కొంచెం వేసుకుందాము, హాఫ్ కప్పు. ఇదిగోండి వేస్తున్నాను. ఇదే కప్పుతోటి వాటరు. ఇదిగోండి ఒక కప్పు, ఒక కప్పున్నర దాకా వస్తున్నానండి వాటరు. ఇదిగోండి నేను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టించుకు పెట్టుకున్నాను. షుగర్ అంతా బాగా కరిగించుకుందాము. ఇదిగోండి పంచదార మొత్తం కరిగిపోయి పాకానికి వస్తుంది. మనకి ఇట్లా అతుక్కుంటే సరిపోతుందండి. ఇక బంక బంకగా అతుక్కుంటుంది కదా, సరిపోతుంది మనకు. ఇట్లా అతుక్కుంటే సరిపోతుంది ఇట్లా. ఇదిగోండి లేత పాకం పట్టుకోవాలి, మళ్ళీ ముదురు పాకం పట్టుకోవద్దు. మనకి ఇట్లా పట్టుకొని ఇదిగోండి ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా అతుక్కుంటుంది కాబట్టి సరిపోయింది. ఇప్పుడు మనం ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ఇలాచి పొడి, కొంచెం అంతా కలర్, ఆరెంజ్ కలర్ అండి, కలర్ వేసేసుకోవాలి. మంట సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇదంతా వేసేసుకుందాం. ఇప్పుడు వేసుకొని కలిపేసుకోవటమే. ఇదిగోండి ఇట్లా కలుపుకోండి. మంట కొంచెం మంట సిమ్లో పెట్టేసుకొని మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకోండి, మీ ఇష్టం. ఇంకా నెయ్యి మీరు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదండి. మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నెయ్యి మాత్రం నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. కొంచెం నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకే నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇట్లా దగ్గరికి ఉడికించేసుకోవాలండి.
ఇదిగోండి, దగ్గరుండి ఇట్లా కలుపుకుంటానే ఉండండి. కొంచెం దగ్గర పడే వరకు, మనకి ముద్దగా వచ్చే వరకు ఇట్లా కలుపుకుంటూనే ఉండండి. ఇట్లా కలుపుకుంటూ ఉంటే దగ్గరికి అవుతుంది. మంట మాత్రం హైలోనే కానీ మీడియంలో పెట్టుకోండి. మంట మీడియంలో పెట్టుకొని ఇట్లా కలుపుతూనే ఉండండి. చూసారు కదా, ఉడుకుతుంది మంచిగా, దగ్గరికి అవుతుంది కదా. దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోండి. మనం ఉండ కట్టేంత వరకు ఉంచుకోవాలి. ఆరిపోయినా కూడా కొంచెం మళ్ళీ మనకి గట్టి పడుతుంది. ఇదిగోండి, చూసారు కదా, మనకి ఇట్లా వచ్చినప్పుడు ఆపేసేసేయండి గ్యాస్. ఇంకా కొంచెం ఆరిపోతే ఇంకొంచెం మెత్తబడుతుంది. ఇగో ఇట్లా వచ్చినప్పుడు ఆపేసేసేయండి. ఆరితే కొంచెం మళ్ళీ మెత్తబడుతుంది. మనం కొంచెం ఆరినాక గోరెచ్చగా ఉన్నప్పుడు మనం ఉండలు కట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లా మనం గ్యాస్ ఆపేసుకున్నాం కదా, ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు ఆపేసుకున్నామంటే మనము ఉండలు కట్టడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఆరిపోతే కొంచెము గట్టి పడుతుంది పిండి, అప్పుడు మనం ఉండలు కట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు నేను గ్యాస్ ఆపేసాను. కొంచెం ఆరబెట్టేసుకున్నాము. ఆరబెట్టుకొని ఉండలు కట్టేసుకుందాం. ఇదిగోండి, ఆరిపోయిందండి మొత్తము. ఇప్పుడు నేను పుచ్చగింజలు అండి, పుచ్చగింజలు వేసుకుంటున్నాను. పుచ్చగింజలు లేకపోతే మనం జీడిపప్పు కూడా కొంచెం సన్నగా ముక్కలు తరిగి వేసుకోవచ్చండి. కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా. నెయ్యి మీ ఇష్టం అండి, వేసుకునేది లేనిది. కొంచెం నెయ్యి వేసి పెడుతున్నాను. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాము. ఆరిపోయింది. ఇప్పుడు నాకు ఉండలు చుట్టుకోవడానికి వచ్చేటట్టు అయింది. చూసారు కదా, ఇదిగోండి, మనం ఇట్లా ఉండలు చుట్టుకోవడానికి ఎట్లా వచ్చిందో అట్లా వచ్చేసింది. ఇట్లా కలిపేసుకోండి ఒకసారి. ఈ పుచ్చగింజలు నెయ్యి అంతా పట్టేటట్టుగా ఒకసారి కలిపేసేసేయండి మొత్తం. ఇట్లా కలిపేసేసుకొని మనం ఉండలు కట్టేసుకుందాం. ఇంకా చూసారు కదా, ఇదిగోండి నేను కలిపేసేసాను. ఇప్పుడు ఉండలు కట్టేస్తాను. ఇదిగోండి, నేను నెయ్యి పుచ్చగింజలు వేసి కలిపేస్తాను కదా. ఇప్పుడు నేను ఉండలు కడతాను చూడండి. లడ్డు చేసుకుంటున్నాను. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజు లడ్డు చేసుకోండి. ఇంతే అండి, సింపుల్గా వచ్చేస్తాయి, ఈజీగా వచ్చేస్తుంది అండి లడ్డు. చూసారు కదా, ఎంత ఈజీగా వచ్చేస్తుందో లడ్డు, బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా చుట్టేసుకోండి. మీరు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో మీరు లడ్డు చేసేసుకోవటమే. అన్ని పండగలకి మన స్వీట్ షాప్లో తెచ్చుకోకుండా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. అన్నీ సింపుల్గా చేసేసుకోవచ్చు. చూస్తారు కదా, ఇట్లా సింపుల్గా లడ్డు పట్టేసుకోవచ్చండి మనం.
పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నగా, మన ఇష్టం అండి. మనం మనకి మనకి ఏ సైజులో కావాలంటే లడ్డు ఆ సైజులో చుట్టేసుకోవటమే. ఇదిగోండి ఇదిగోండి సింపుల్గా మనం ఇంట్లో చేసేసుకోవచ్చు మోతీచూర్ లడ్డు. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. మనం పద్దాక స్వీట్ షాప్లో కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. బాయ్.